క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఆదివారాన్ని శ్రమల ఆదివారంగా శ్రీసభ కొనియాడుతోంది. The Passion Sunday or the Palm Sunday, మ్రాణి కొమ్మల ఆదివారము, శ్రమల ఆదివారం. మన రక్షణ చరిత్ర స్మరించుకునేటువంటి, మన రక్షణ ఘట్టాలను స్మరించుకునేటువంటి అతి పవిత్రమైన వారము, the Holy week, అది పవిత్ర వారము అంటారు. యేసు ప్రభు మనిషిగా వచ్చినది, నరావతారి అయి లోకానికి వచ్చింది ఇదిగో ఈ పవిత్ర వారం కోసమే. ఎందుకు వచ్చాడు యేసు ప్రభు ఈ లోకానికి? ఎందుకోసం? రక్షణనివ్వడానికి, రక్షించడానికి వచ్చాడు. రక్షణ ఎలా జరుగుతుంది? మనకు ఎలా వస్తుంది? ఆ శిలువ మరణము, శ్రమలు, పాటులు, అదైన తర్వాత ఉత్థానము. శ్రమలు పాటులు ఎంత ముఖ్యమో ఉత్థానం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే మరణము ద్వారానే జీవము జీవిస్తుంది. Life is victorious through death. ఈ రెండు కూడా మనం సమానంగా చూడాలి. జీవాన్ని ఎంతగా మనము కొనియాడుతామో మరణాన్ని కూడా కొనియాడాలి. ముఖ్యంగా ఎందుకంటే యేసు ప్రభు యొక్క మరణము రక్షణాయుతమైనటువంటి మరణము, the redemptive suffering and death of Christ. సాధారణంగా మరణం అంటే కష్టం అంటే దుఃఖం అంటే మనకి ఎవరికి ఇష్టం ఉండదు. కానీ మరణము ద్వారానే జీవము పుడుతూ ఉంది. యేసు ప్రభు యొక్క శిలువ మరణము ద్వారానే జీవం పుట్టుకొస్తుంది. గోధుమ గింజ భూమిలో పడి నశిస్తే తప్ప అది కొత్తగా జీవం పొందలేదు, జీవం ఇవ్వలేదు, ఫలభరితం కాలేదని. మరి ఇటువంటి పవిత్ర ఘట్టాలను స్మరించుకునేటువంటి పవిత్ర స్థలము యెరూషలేము. యెరూషలేములో జరుగుతున్న ఈ ఘట్టాలన్నీ కూడా. కాబట్టి యేసు ప్రభు యెరూషలేములో ప్రవేశిస్తున్నాడు, వైభవోపేతముగా మహిమ ప్రవేశం చేస్తున్నాడు. చాలాసార్లు వచ్చాడు అప్పటికే యెరూషలేం, చాలాసార్లు వచ్చాడు. కానీ ఈసారి చిట్ట చివరిసారిగా వైభవోపేతంగా వెళ్తున్నాడు.
ఎలా వెళ్తున్నాడు? ఒక గాడిద పిల్లనెక్కి వస్తున్నాడు. దారి పొడుగునా ప్రజలు వారు వస్త్రాలను పరిచారు. చేతుల్లో ఓలీవు రెమ్మలు పట్టుకొని, ఖర్జూరపు రెమ్మలు పట్టుకొని ఏమంటున్నారు? హోసానా, దావీదు కుమార కుమారునికి విజయము, హోసానా అని గీతాలు పాడుతూ ఆనందంతో సంతోషంతో వారు ఉత్సవ గీతాలు ధ్వనులు చేస్తున్నారు, విజయనాదాలు చేస్తున్నారు. ఈ విధంగా రావడం అన్నటువంటిది కొత్త ఏమీ కాదు ఇశ్రాయేలు ప్రజలకు జీవితంలో, యూద ప్రజల జీవితంలో. ఒకసారి ఒకటవ రాజులు ఒకటవ అధ్యాయము ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై వచనాలు మనం చదువుదాం. ఒకటవ రాజులు ఒకటవ అధ్యాయం ముప్పై ఎనిమిది నుండి నలభై వరకు. మైక్లో చదవమ్మా.
అంతట సాదోకు, నాతాను, బెనాయా రాజ అంగరక్షకులకు కెరేతీయులు పెలే పెలేతీయులు సొలొమోనును రాజు కంచర గాడిదపై కూర్చుండబెట్టి
సొలొమోను రాజుని కంచరగాడిదపై కూర్చుండిపెట్టి
రా కంచర కూర్చుండబెట్టి గీహోను చలమల వద్దకు తోడ్కొని పోయిరి. ప్రభువు గుడారము నుండి కొనివచ్చిన కొమ్మలలోని ను నూనెతో సాదోకు సొలొమోనును అభిషేకించెను.
సో ఆ రాజుని అభిషేకిస్తున్నాడు యాజకుడు. తర్వాత
అటు పిమ్మట బాకా నూదింపగా జనులెల్లరూ సొలొమోను రాజుకు దీర్ఘాయువు అని నినాదములు చేసిరి. అంతట ప్రజలు పిల్లన గ్రోవులూదుచు సంతసము మిన్ను ముట్టగా నేల దద్దరిల్లు పోవునట్లు కేకలిడుచు సొలొమోనును రాజసౌధముకు తీసుకొని వచ్చిరి.
రాజుగారిని కంచరగాడిద మీద కూర్చోబెట్టి తీసుకుని వస్తున్నారు, అభిషేకం చేస్తున్నారు, విజయధ్వానాలు పలుకుతున్నారు. లాంగ్ లివ్ కింగ్, దీర్ఘాయువుగా దేవుడు నిన్ను నీకు దీర్ఘాయువునివ్వాలని వారు ప్రార్థనలు చేస్తున్నారు, అభిలషిస్తున్నారు, కేకలు వేస్తున్నారు. యేసు కూడా యెరూషలేము ప్రవేశం చేస్తున్నాడు. అక్కడ కూడా ఒక గాడిద పిల్ల మీద కూర్చొని ప్రవేశం చేస్తున్నాడు. సాధారణంగా రాజులు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎలా వెళ్తారు? గాడిదల మీద వెళ్తారా? గుర్రాల మీద వెళ్తారు. కత్తి చేత బూని, ఈటి చేత ఈటు పట్టుకొని, కత్తి పట్టుకొని, డాలు పట్టుకొని శిరస్త్రాణంతో యుద్ధానికి వెళ్తారు.
ఎందుకు? శత్రువులను చంపడానికి, వారి రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి. ఇది మనం జకరియా, ఒకసారి జకరియా తొమ్మిదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదవండి. మైక్లో చదువు.
సీయోను కుమారి, నీవు మిక్కులు సంతసింపుము. యెరూషలేము కుమారి, నీవు ఆనందనాదము చేయుము. ఇదిగో నీ రాజు నీ చెంతకు వచ్చుచున్నాడు. అతడు విజేయుడు, జయశీలుడై విజయము చేయును, కానీ వినయాత్ముడై గాడిదపై ఎక్కువచ్చును.
వినయాత్ముడై గాడిదపై ఎక్కివచ్చు.
ఎక్కువచ్చును
చదువు.
గాడిద పిల్లపై ఎక్కువచ్చును. ప్రభు ఇట్లా అనుచున్నాడు, నేను ఇజ్రాయేల్ నుండి రథములను, యెరూషలేము నుండి యుద్ధాశ్వములను తొలగింతును,
రథములు, యుద్ధాశ్వములు అంటే యుద్ధం చేయడానికి ఉపయోగించేటువంటి అశ్వములు అంటే ఏంటి? గుర్రాలు. గుర్రాలు.
ధనుస్సులను నాశనమగును. మీ రాజు జాతుల నడుమ శాంతిని నెలకొల్పును. అతని రాజ్యము సముద్రము నుండి సముద్రం వరకు, యూఫ్రటీసు నుంచి నది నుండి నేల అంచుల వరకు వ్యాపించును.
ఇదిగో యుద్ధం చేయడానికి వెళ్ళేటువంటి రాజు కాదు, శాంతికరుడైనటువంటి రాజుగా వస్తున్నాడు. గుర్రం మీద రావడం లేదు, గాడిద పిల్ల మీద వస్తున్నాడు. ఓలీవు రెమ్మల చేతబూని. రక్తపాతం సృష్టించడానికి కాదు, తన రక్తమే ధారపోయడానికి వస్తున్నాడు. Praise Lord. కాబట్టి గాడిద పిల్ల మీద శాంతికరుడైనటువంటి రాజుగా వస్తున్నాడు. నేను శాంతిని స్థాపించడానికి వచ్చాను, యుద్ధాన్ని కాదు. గుర్రం మీద వచ్చినటువంటి రాజులు ప్రాణాలు, శత్రువులకు ప్రాణాలని, రక్తాన్ని కళ్ళజోస్తారు. కానీ యేసు ప్రభు వినయాన్వితుడై గాడిద పిల్ల మీద వస్తూ ఉన్నాడు. తన ప్రాణమే మనందరి పాపాల కోసము ధారపోయడానికి వస్తున్నాడు. గాడిదను భారవాహనం అంటారు. గాడిద మీద ఏమేస్తారు? బరువులు వేస్తారు, రకరకాల బరువులు వేస్తుంటాం. చాకలు ఏం చేస్తాడు? గాడిదని ఎలా ఉపయోగిస్తాడు? బట్టలు మోయడానికి, చాకిరేవు దగ్గరికి బట్టలు తీసుకెళ్ళడానికి ఎలా ఉపయోగిస్తుంది? దాన్ని ఎటువంటి బట్టలు అయ్యి? ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరి మురికి బట్టలు చాకల దగ్గర ఉంటాయి. చాకలు చాకలు ఏం చేస్తాడు? మూటలు కట్టి గాడిద మీద పెట్టి చాకిరేవు తీసుకెళ్తాడు.
మురికి, ఊర్లో మురికి, ఆ మురికి బట్టలు. ఇది ఒక భారవాహనము గాడిద. లోక పాపాలను మోసేటువంటి ఆ ప్రభువు దాని మీద కూర్చున్నాడు. మన పాపాలన్నీ కూడా మోసుకెళ్తున్నాడు. సిలువకు చేర్చి ప్రక్షాళన చేయడానికి, తన రక్తముతో పాపమలినాన్ని కడిగేయడానికి వినయవంతుడై తనను తాను తగ్గించుకొని వెళ్తున్నాడు. రెండవ పట్టణము మనం చూస్తున్నాము. ఒక బాధామయమైనటువంటి సేవకునిగా వెళుతున్నాడు, వినయము కలిగినటువంటి సేవకుడిగా వెళ్తున్నాడు. ఒకసారి మనం యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము, నలభై తొమ్మిదవ అధ్యాయము, యాభైవ అధ్యాయం, ఈ మూడు అధ్యాయాల్లో బాధామయమైనటువంటి సేవకుడు, the suffering servant ఎవరు? క్రీస్తే, ఆ మెస్సయే. ఏడు వందల సంవత్సరాల క్రితమే యెషయా ప్రవక్త యేసు గురించి, యేసు పొందేటువంటి శ్రమల గురించి చెప్పాడు. మొదటి పఠనము యాభైవ అధ్యాయం యెషయా. అందులో ఇదిగో నేను నగుబాటులు తెచ్చుకోను, అవమానాలు జరుగుతున్నాయి, నిందలు వేస్తున్నారు, కానీ నేను నా ముఖాన్ని చెకుముకి రాయిలాగా చేసుకున్నాను, దీన్నేమీ పట్టించుకోను, నేను భరిస్తాను. పేషెన్స్ ఇన్ సఫరింగ్, శ్రమలలో సహనము, శ్రమలలో సహనము రక్షణకు మొదటి మెట్టు. కష్టం వచ్చినప్పుడు వెంటనే రియాక్ట్ అయిపోతుంటాం. నన్ను ఇంత మాట అంటావా, నన్ను దెబ్బ కొడతావా, నిన్ను చూడు నేను తిరిగి దెబ్బ కొడతాను. సహనము, సహనం, సహనము. క్రీస్తు సహనాన్ని ప్రదర్శిస్తున్నాడు. ఫిలిప్పీలకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఆరు నుంచి పదకొండు చూస్తున్నాం. ఆ ప్రభువు తనను తాను తగ్గించుకున్నాడు, వినయవంతుడయ్యాడు. పరలోక మహిమను, ఆ ఐశ్వర్యాన్ని, ఆ యొక్క హోదాను పట్టుకొని వేలాడలేదు. చదవండి.
స్వభావం కలిగి ఉన్నను దేవునితో తన సమానత్వమును గణింపలేదు. ఇది గ్రహింపవలసిన విషయము. కానీ ఆయన తాను తాను రిక్తును చేసుకుని
తనను తాను రిక్తిని చేసుకుని, రిక్తిని చేసుకుని అంటే ఖాళీ చేసుకొని, ఖాళీ చేసుకున్నాడు. ఖాళీ చేసుకోవడం మనకి ఎవరికి ఇష్టం ఉండదు. నింపుకోవడమే మన పని, అంతే కదా. నింపుకోవాలి. ఏమి నింపుకోవాలి?
ఇంకా నింపేసుకోవాలి. ఎక్కడ ఖాళీ కనిపించకూడదు, ఎక్కడ ఖాళీ గ్యాప్స్ కనిపించకూడదు. ఏంటి నగలు నింపేసుకోవాలి. ఇంకేంటి? ఇల్లు విలువైన వస్తువులతో, అరుదైన వస్తువులతో, అపురూపమైనటువంటి వస్తువులతో నింపేసుకోవాలి, నింపేసుకోవాలి. నింపేసుకోవడమే మనకు తెలుసు మనిషికి. వదులుకోవడం, ఖాళీ చేసుకోవడం చేత కాదు, తెలియదు, ఇష్టం ఉండదు. డిగ్రీలు టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్ ఇంత చేసాడు, ఇంత రాసాడు, ఇంత చివరి చెప్పి సరిపోతుంది. ఎంఏ చేసినట్టు దాని అర్థం ఏంటి? దాని ముందు అన్ని చేసినట్టు కదా. టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ అన్నీ రాసుకున్నాడు. నింపుకోవాలి ఎంత పొడవు డిగ్రీలు నింపుకోవడం మనిషికి అలవాటు. ఖాళీ చేసుకోవడం, వదులుకోవడం అతని నైజంలోనే లేదు. అటువంటి మనిషికి వదులుకోవడం, ఖాళీ చేసుకోవడం, కాదనుకోవడం అంటే ఏమిటో నేర్పించడానికి దేవుడు మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందులో దేన్ని చూసి నువ్వు గర్వపడుతున్నావు? దేన్ని చూసి నువ్వు మిడిసిపడుతున్నావు? దేన్ని చూసి నీవు ఏది ఉందని చెప్పి నీవు మిగిలిన వాళ్ళని ఖాతరు చేయడం లేదు, లెక్క చేయడం లేదు. ఆ అహాన్ని విడిచిపెట్టడానికి ఈ లోకాన్ని విడిచిపెడుతూ ఈ లోకానికి వచ్చాడు, మనందరికీ నేర్పిస్తున్నాడు. సిరిగల దేవుడు నిరుపేదగా మారాడు మనలను భాగ్యవంతులు చేయడానికి, పరలోక సిరులతో నింపడానికి, పరలోక ఆ రాజ్యములో మన రాజ్యంలో మన వారసులను చేయడానికి. చదువు.
సేవక రూపకం దాల్చి
సేవక రూపము దాల్చాడు. యజమానుడు యజమానుడు సేవకుడుగా మారిపోయాడు.
మానవ మాతృడుగా
సేవకుడు పాత్ర ఆ రోజుల్లో సేవకుడు అంటే ఎవరు? బానిస. బానిసలే సేవకులు. ఆ సేవ చేసేవాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకి హక్కులు లేవు, అధికారాలు లేదు, స్వేచ్ఛ లేదు. అటువంటి రూపంలో అతడు కిందకి దిగిపోయాడు, పాదాల దగ్గరికి వచ్చేసాడు. ప్రభువే పాదాల దగ్గరకు వచ్చాడు, పాదాలు కడుగుతున్నాడు శిష్యుల పాదాలు. మనం పెద్ద లక్షవారం రోజున కడరాత్రి భోజన సమయంలో ఆ ప్రభు పాదాల దగ్గరికి వంగిపోయాడు.
తనకున్నటువంటి అధికారాన్ని, ఆ యొక్క ఉన్నతిని, ఆ యొక్క స్థాయిని వదులుకొని కిందకి దిగిపోయాడు, పాదాలు కడుగుతున్నాడు, వినయవంతుడైపోయాడు. మనందరికీ తెలియజేస్తున్నాడు ఇదే విషయాన్ని, వినయవంతులు కండి, విధేయించండి. చదువు.
మానవమాత్రుడిగా జన్మించెను.
మానవ మాత్రుడు, మానవ మాత్రుడు, నిమిత్త మాత్రుడు, మానవ మాత్రుడు, మట్టి నుండి పుట్టినటువంటి వాడు, మట్టి మనిషి, మట్టి మనిషి యొక్క నైజాన్ని తన మీద వేసుకున్నాడు.
ఆయన అన్ని విధముల మానవమాత్రుడై ఉండి
అన్ని విధముల అన్ని విధముల అన్ని విధాలుగా కష్టము, కన్నీరు, బాధ, ఆనందము, ఆకలి, దప్పిక, మానవ బలహీనత, మానవ రీత్యా శారీరకమైన బలహీనతలు అతనిలో కూడా ఉన్నాయి. కానీ పాపము చెయ్యని, పాపము మినహా పాపము చెయ్యని ప్రధాన యాజకుడు ఇదిగో సేవకుడయ్యాడు. యాజకుడు, సేవకుడు, ఆ యజమాని సేవకుడు, పనివాడు అయ్యాడు.
అంతకంటే వినయము కలవాడై మరణం వరకు, సిలువ మరణం వరకు
మరణము వరకు, శిలువ మీద మరణం వరకు విధేయుడయ్యాడు.
విధేయుడాయెను.
కాబట్టి అందువలన దేవుడు ఆయనని
అందువలననే దేవుడు ఆయనను అత్యున్నత స్థానమునకు లేవనెత్తి
అత్యున్నత స్థానమునకు లేవనెత్తి అన్ని నామముల కంటే ఘనమ ఘనమగు నామమును అని.
అన్ని నామముల కంటే ఘనమగు నామమునకు ఆయనకు ప్రసాదించెను.
సో విధేయుడయ్యాడు కాబట్టి, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు కాబట్టి, మనిషిగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి, మానవుల యొక్క బలహీనతల కోసము, పాపాల కోసము సిలువలో శిరస్సు వంచాడు కాబట్టి మూడవ రోజు ఉత్థానమయ్యాడు, అత్యున్నతమైన స్థానానికి లేవనెత్తాడు. మరణాన్ని జయించినటువంటి విజేత, ప్రాణాలు తీసుకాదు, తన ప్రాణం పెట్టి శత్రువైన సైతానుతో యుద్ధం చేసి పోరాడి తన ప్రాణము పెట్టి తిరిగి మూడవ రోజు లేచాడు. అత్యున్నతమైన స్థానానికి తండ్రి దేవుడు అతనిని లేవనెత్తాడు. ప్రియమైన సహోదరులారా, ఇది మనందరి విజయం. ఎందుకంటే ఆ ప్రభు మన తరపున ఈ పోరాటం సాగిస్తున్నాడు. ఇది సిలువ శ్రమలు అనుభవించాడు, బాధలు అనుభవించాడు. అది ఎవరు పొందవలసినటువంటిది? నీవు నేను పొందాలి. నీవు నేను ఆ సిలువను మోసుకుంటూ వెళ్తూ ఆ సిలువ మీద వేలాడవలసింది నీవు నేనే. ఒకసారి ఊహించుకోండి, ఆ సిలువ మీద నువ్వు వేలాడుతుంటే చేసిన పాపాల కోసం ఎంత కష్టము, ఎంత బాధ, ఎంత అవమానము.
నిరపరాధి అపరాధిగా వేలాడుతూ ఉన్నాడు. పరమ పావనమూర్తి పాపాత్ముల స్థానంలో అతను వేలాడుతున్నాడు. పాపాన్ని, లోక పాపాలను తన మీద వేసుకున్నటువంటి గొర్రెపిల్ల అదిగో క్రీస్తు వేలాడుతున్నాడు. కాబట్టి ఈ మరణము నా మరణమే, నేను పొందవలసినటువంటి శిక్షే నా ప్రభువు పొందాడు. కాబట్టి ఆ ప్రభువుతో కలిసి నేను నడవాలి ఈ వారం రోజులు. ముఖ్యంగా నా పాపాలను గుర్తు చేసుకుంటూ దుఃఖపడుతూ కన్నీరు కారుస్తూ ఆ ప్రభు యొక్క శిలువ వెంబడి మనము కల్వరి చేరవలసిన అతి పవిత్రమైన రోజులు. కన్నీరు కారుస్తూ పశ్చాత్తాపంతో మంచి పాప సంకీర్తనం చేయవలసినటువంటి రోజులు. పాప సంకీర్తనం చేయకుండా ఏ ఒక్కరూ కూడా పాస్కా పండుగలో పాల్గొలేము, పాల్గొకూడదు. ఖచ్చితంగా పాప సంకీర్తనం చేయాలి ఈ వారం రోజుల్లో ముఖ్యంగా, లేకపోతే అర్థం ఉండదు. మనం పరిశుద్ధ శుక్రవారం రోజున పురవీధుల గుండా సిలువను మోసుకొని వెళ్తాం, ప్రతి సంవత్సరం చేసేది. కానీ నా అది ఆ సిలువను మోసినటువంటి ప్రభు మరణించింది నా కోసమే, నా పాపాల కోసమే అని నేను గుర్తు తిరిగి దాన్ని ఒప్పుకొని పాప సంకీర్తన ద్వారా ఒప్పుకోకపోతే పండుగ అర్థం లేదు, అర్థం ఉండదు. కాబట్టి మీరు, మీ పిల్లలు, కుటుంబ సభ్యులు ఎవరైతే పా దివ్య సప్సాన్ని తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మంచి పాప సంకీర్తన చేశారా లేదా అని చూడవలసిన బాధ్యత తల్లిదండ్రులది. హాస్టల్లో ఉన్నారండి, ఆ కాలేజీలో ఉన్నారండి, ఆ ఎక్కడ ఉన్నారండి, ఎన్ని నెలలు అయిపోయిందో పాప సంకీర్తన చేసి. కాబట్టి వాళ్ళు మర్చిపోయి ఉంటారు. సిద్ధపరచండి, మంచి పాప సంకీర్తన చెయ్యండి, చేయించండి. మరి ఈ పవిత్ర వారంలో ముఖ్యమైన ఘట్టాలు, కడరాత్రి భోజన సమయములో యేసు ప్రభువు చేసినటువంటి మహాద్భుతమైన కార్యాలు. పాదాలను కడిగి సేవను మనకు ఒక ఆజ్ఞగా ఇస్తున్నాడు, ప్రేమను మనకు ఆజ్ఞగా ఇస్తున్నాడు. ప్రేమాజ్ఞ, నేను మిమ్ము ప్రేమించినట్లు మీరు ఒకరినొకరు ప్రేమించుకోనండి. ప్రేమ ఎలా బయటపడుతుంది? క్రియల ద్వారా, సేవ ద్వారా. అపద్రాక్షరసాలను తీసుకొని నా శరీరము మీరు భుజించండి, నా రక్తము మీరు పానం చేయండి, మీ రక్షణ కోసము నేను అర్పిస్తున్నటువంటి బలియాగమని దివ్య సత్ప్రసాదాన్ని స్థాపించాడు. అలాగే ఈ పవిత్ర కార్యాలు నెరవేర్చడానికి శిష్యులను అభిషేకిస్తూ గురుత్వ బాధ్యతలను, అభిషేకాన్ని, గురుత్వ బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్తున్నాడు. దీనిని మీరు కొనసాగించండి.
ఆ కొనసాగించడం అనేటువంటిది క్రీస్తు యొక్క శిలువ మరణము, ఉత్థానము. కేవలము ఆ అపద్రాక్షరసాలు రూపములో క్రీస్తు శిలువ శ్రమలను, మరణమును ఏ ఎందువలన మరణించాడు, ఎందువలన ఈ శ్రమలు అనుభవించాడంటే ప్రేమ వలన. ప్రేమ వలన ఇన్ని కష్టాలు పడ్డానికి ప్రభు ఇష్టపడ్డాడని అది మనకు గుర్తుగా ఉంటుంది. ప్రియ సహోదరులారా, ఇక పెద్ద శుక్రవారం రోజున శిలువ మార్గము, మనం బహిరంగ శిలువ మార్గం ఏర్పాటు చేసుకున్నాం. యేసు యొక్క శిలువ మరణము, శిలువ మార్గములో నడుస్తూ శిలువ మీద మరణించినటువంటి పవిత్ర ఘట్టాన్ని మనం గుర్తు చేసుకుంటాం. అలాగే శిలువ ముద్దు, శిలువ ఆరాధన, ఆ కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. ఇక పాస్కా జాగరణ, శనివారం రాత్రి జాగరణ పూజాబలి. ఆ పూజాబలిలో పాపాన్ని, చీకటిని జయించినటువంటి ఆ వెలుగు, ఆ జగజ్యోతి క్రీస్తు, మరణాన్ని జయించి ఉత్థానమైనటువంటి ఆ ప్రభు యొక్క మహోన్నతమైన ఉత్థాన మహిమను మనం కళ్ళారా చూస్తాము. గొప్ప పండుగగా మనము కొనియాడుతాం. చాలామంది క్రిస్మస్ అంటే ఓహో మా గొప్ప పండుగ అండి క్రిస్మస్, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చేస్తారు. క్రిస్మస్ సీజన్ విదేశాల్లో అయితే రెండు మూడు నెలల ముందే మొదలవుతుంది. ఈస్టర్కి పెద్ద పండుగే కాదు చాలామందికి. ఆ హడావడి కనిపించదు. క్రిస్మస్కున్న హడావడి ఈస్టర్ కనిపించదు, పెద్ద సీరియస్గా తీసుకోరు. నిజానికి క్రిస్మస్ ఎందుకు వచ్చింది, ఎందుకు ఉంది? ఈస్టర్ కోసం. యేసు మనిషిగా ఎందుకు పుట్టాడు? శిలువ మరణం తర్వాత మరణాన్ని జయించడం కోసం. ఆ మాటకొస్తే క్రిస్మస్ కంటే గొప్ప పండుగ ఈస్టర్ పండుగ, పాస్కా పండుగ. ఇది విషయ ఈ విషయాన్ని కొంత చాలామందికి పెద్ద సీరియస్గా తీసుకోరు. ఉత్థాన పండుగ అది తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమాల్లో మరి ఉత్థాన ఆదివారము, ఈస్టర్ సండే, క్రీస్తు మరణాన్ని జయించాడు, హల్లెలూయా అని మనము హల్లెలూయా గీతాలు పాడుకుంటూ దేవుని స్తుతించవలసినటువంటి ఈ పవిత్ర వారం. కాబట్టి ప్రియమైన సహోదరుల, మరొకసారి గుర్తు చేస్తున్నాను, అనవసరమైనటువంటి చాటింగ్, పూసిపోని కబుర్లు, వాళ్ళు తిట్టుకొని వీళ్ళు తిట్టుకొని ఈ చెత్తంతా చూసుకుంటూ గడపవలసిన సమయం కాదు ఈ వారం. శిలువ శ్రమలను ధ్యానం చేసుకునే సమయం ఇది. ఈ వారం అంతా కూడా నువ్వు ఏ పని చేస్తున్నా సరే మన మనస్సులో అంతర్లీనంగా ఆ ప్రభు యొక్క శిలువ మరణము అలా మనసులో మెదులుతూ ఉండాలి.
మన పాపాల కోసము పశ్చాత్తాపడుతూ ఉండాలి, ప్రభుని క్షమాపణ కోరుకుంటూ ఉండాలి. మరి మనస్పర్ధలు ఇటువంటి ఉన్నటువంటి వాటిని వాటిని తొలగించుకుంటూ ఉండాలి. దూరమైన వాళ్ళు కలుసుకోవడానికే, దూరమైనటువంటి మనిషిని దేవుణ్ణి పరలోకాన్ని భూలోకాన్ని కలపడానికే దేవుడు వచ్చాడు. ఈ కలిసిపోయే సమయము, కలుపుకునే సమయము, మనస్పర్ధలను తొలగించుకునే సమయము ఈ తపస్సు కాలంలో, ముఖ్యంగా ఈ పవిత్ర వారం. కాబట్టి ఈ భావాలన్నీ కూడా మనసులో ఉంచుకొని అనవసరమైన వాటికి మన మనసుని దూరం చేయకుండా ప్రభుని వైపే సిలువ మీదే మనము మనసును లగ్నం చేసుకొని ఆ ప్రభు యొక్క దీవెనలు పొందడానికి ప్రయత్నం చేద్దాం. క్రీస్తుతో పాటు మరణిస్తే క్రీస్తుతో పాటు ఉత్థానమవుతాం. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్సంపూర్ణైన దేవా, మా ప్రియమైన పరలోక తండ్రి, నీ కుమారుడైన క్రీస్తు భారవాహనమైన గాడిద పిల్లపై శాంతి దూతగా వినయము కలిగిన వాడే సేవకునిగా ఈ లోకానికి వచ్చాడు. మా రాజు శత్రువుల ప్రాణాలు తీయడానికి కాదు, తన ప్రాణమే శిలువపై అర్పించడానికి వచ్చిన వినయము గల శాంతి గల శాంతికరుడైన రాజు. మా కోసము శిలువ శ్రమలు అనుభవించి మరణించి ఉత్థానమైన క్రీస్తుతో పాటు మేము కూడా మరణించి ఆ ప్రభు యొక్క ఉత్థాన భాగ్యములో భాగస్థులమగునట్లు దీవించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి.